ఈ కొండబిట్రగుంటకి సమీపంలో ఉన్న ద్వారకా నగర్లో శ్రీ షిరిడి శేషసాయిబాబా గత ఇరవై ఐదు సంవత్సరాల నాడు శంకుస్థాపన చేసి అవిరామంగా ప్రతిరోజు షిరిడిలో ఏ విధంగా నా నాలుగు హారతులు జరుగుతున్నాయో అదేవిధంగా ఈ కుగ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో ఈ దేవస్థానం, ఇంత పెద్ద దేవస్థానం కట్టడము, అదేవిధంగా షిరిడిలో జరిగేటట్టుగా ఇక్కడ హారతులు జరగటం అనేది అది గొప్ప విశేషం. అయితే దీనికి శేషసాయిబాబాగా నామకరణం గత ఇరవై ఐదు సంవత్సరాల నాడు పెట్టడం జరిగింది. ఎందుకంటే శేషసాయి అంటే ఆ విగ్రహం ఎదురుగా ఒక పుట్ట రావటం, ఆ పుట్టలో నుంచి ఒక నాగుపాము స్వామివారి పాదాల దగ్గరికి రావటము, మళ్ళీ నేరుగా పుట్టలోకి వెళ్ళటం, ఇదన్నీ కూడా కొన్ని వందల మంది భక్తులు, మేమైతే కొన్ని వందల సార్లు చూసుంటాం అటువంటి కా అటువంటి ప్రోగ్రాం ఆ బా రావటం వల్ల మేము దీన్ని అప్పుడు షిరిడి శేష సాయిబాబాగా నామకరణం చేసి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అవిరామంగా జరుగుతూ నిత్య ధూప దీప నైవేద్యాలతోటి, అదేవిధంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏవైనా కానీ అది గురు పౌర్ణమి కావచ్చు, అదేవిధంగా ప్రక్కనే ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కొన్ని వేల మంది కూడా సాయిబాబాకు గుడికి రావటము, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కొన్ని వందల మందికి వేల మందికి జరగటము, ఇది ఒక చిన్న విషయం.